Welcome to S ten మరియు సామాజిక తెలంగాణ. ఇక పోతే నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఆస్థాన దినపత్రిక. మరి దీంట్లో ఆ అబద్ధాలని మరియు అక్కడ ఏదైతే డబ్బా కొడతారో మరి ఆ డబ్బా కొట్టేదాన్ని ఎండగడదామని చెప్పేసి ఒకసారి చూద్దాం మెయిన్ మెయిన్ హెడ్లైన్స్ ఏమేమి ఉన్నాయనేది. సీఎం రేవంత్ కన్సర్నల్లోనే కృష్ణా ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగింత, మంత్రి ఉత్తమ్కు తెలియకుండానే కృష్ణార్పణం, మంత్రి ఆదేశాల బేఖాతారు చేసిన ఈఎన్సి, ఇరిగేషన్ ఈఎన్సి మురళీధరరావు రాజీనామాకు ఆదేశం, సాగునీటి శాఖలో భారీ మార్పులు, సర్వీసు నుంచి వెంకటేశ్వర్లు తొలగింపు, సర్కార్ నిర్వాహకానికి అధికారుల బలి, KRMB నుంచి దృష్టి మ మరల్చే అందుకేనా అని చెప్పేసి నిజంగా మనం రోజు ప్రత్యేక కథనాలు కృష్ణా ప్రాజెక్ట్ సంబంధించి ఏం అవినీతి జరుగుతుంది, లేకుంటే ఆ ప్రాజెక్టులో జరిగే అవినీతితో పాటు కుంభకోణాలతో పాటు జల వనరులు నిజంగా ప్రాదేశిక జలాల్లో తెలంగాణ వాటా ఎంత రావాలి అన్న దాని మీద అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఏదేమైనప్పటికీ సీఎం రేవంత్ కన్సర్నల్లోనే చెప్పేసి ఇక మనం ఈ డబ్బా పేపర్లో ఈ కథనాలు చూస్తూ ఉన్నాం. మరి ఇరిగేషన్ ఈఎన్సీ మురళీధర్రావు రాజీనామాకి ఆదేశం ఇచ్చిరంట. మరి అసలు ఏం జరుగుతుంది? మరి నిజంగా తెలంగాణ ప్రభుత్వం ఒక పది సంవత్సరాలు పాలించింది బీఆర్ఎస్ పార్టీ. మరి ఆ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వెల్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులనే అన్ని బోర్డులకి ఇరిగేషను, అదేవిధంగా ఎడ్యుకేషను, అదేవిధంగా ఆర్అండ్బి, ఫార్మాస్యూటికల్స్ ప్రతి చోట, ఈవెన్ చీఫ్ సెక్రటరీలో కానివ్వండి ప్రతి చోట ప్రతి డిపార్ట్మెంట్కి ఓఎస్డీలుగా మరి గతంలో కేసీఆర్ గారు పెట్టిరు. మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామా చేస్తూ ఉన్నారు. పోతే రాష్ట్ర సాగునీటి రంగానికి భారీ కుదుపు, ఇరిగేషన్ శాఖలో ప్రభుత్వం భారీ మార్పులకు దిగింది. Engineer in chief Ramagundam N Venkateswarlu service నుంచి తొలగి తొలగించింది. మరో ఇంజనీర్ ఇన్ చీఫ్ మురళీధర్రావుని రాజీనామా చేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఇరిగేషన్ శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. సాగునీటి వివాదాలను చుట్టుముడుతున్న వేళ తనపై పడిన మరకల్ని తుడిపేసే అందుకే రేవంత్ సర్కారు అధికారుల్ని బలిపెడుతున్నట్టు ఉన్నది అని చెప్పేసి పత్రిక రాస్తా ఉన్నది. మరి ప్రాజెక్టుని కేఆర్ఎంబికి అప్పగించనే లేదన్నారు, ఇరిగేషన్ అధికారుల తప్పేమీ లేదన్నారు. ఇంతలోనే ఉన్నతాధికారులపై చర్యలు మొదలయ్యాయి. ప్రభుత్వం తప్పు చేసి తప్పు చేసి నెపాన్ని అధికారుల మీదకి నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నదా, లేక అధికారులతోనే అన్ని చేయించిందా, వివాదమయ్యాక వారిని వదిలించుకుంటున్నదా? ఇప్పుడు రాష్ట్ర అధికార యంత్రాంగంలో దీనిపై వాడి వేడి చర్చ జరుగుతూ ఉన్నది అని చెప్పేసి ఈ పేపర్లో నిజంగా మరే ఇరిగేషన్ శాఖకు సంబంధించి మరి ఉన్నతాధికారులు మరి రాజీనామా చేస్తూ ఉన్నారట. మరి ఈ రాజీనామా వెనక నిజంగా ప్రభుత్వ హస్తం ఉన్నదా అని అంటే మరి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మేధావులు, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధీనంలో ఉన్నప్పుడు ఈ అధికారులు కూడా అవినీతిలో బాగా ఉన్నది కనుకనే వీళ్ళ మూలాలు ఉండకూడదు, వీళ్ళు కనుక అధికారంలోకి ఉంటే ఈ ప్రభుత్వానికి సంబంధించిన కుట్రలు కుతంత్రాలు అన్నీ బయట పెట్టే ఆస్కారం ఉంటుంది కాబట్టి వీళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తా ఉన్నారు. మరి ఇకపోతే కొడంగల్ లిఫ్ట్ సమీక్ష పైన ఉత్తమ్కు అందిన అందని సమాచారం ప్రచారానికి బలం చేకూర్చేలా కేంద్రం ఈఎన్సీ తీరు. మినిట్స్ వచ్చిన పది రోజుల్లో పది పది రోజులకి ఒప్పుకోబోమని సర్కారు లేఖ ఢిల్లీలో అంగీకారం తర్వాత పదిహేడు రోజులకి సీఎం ప్రెస్ మీట్. అంతలోనే తెరపైకి మురళీధర్ వెంకటేశ్వర్ల రాజీనామాలు. ఇక మురళీధర్ రావు, వెంకటేశ్వరరావు వీళ్ళు రాజీనామాలు చేయడం అనుక నిజంగా వాళ్ళు ఉన్నతులుగా ఉత్తమంగా మరి ఎలాంటి అవినీతికి పాల్పడకుండా ఉంటే మరి రేవంత్ రెడ్డి వాళ్ళని ఉంచేవాళ్ళు కదా. మరి మీ కులానికి సంబంధించిన వ్యక్తులు, మరి మీ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, మీకు సంబంధించిన వ్యక్తులు ఈ పెద్ద హోదాలో ఉంటే మరి వాళ్ళు నిజంగా న్యాయం చేస్తారా? ఈ అవినీతి మూలాలను వెలికి తీసే ప్రయత్నం వాళ్ళు చేయరు కనుక వాళ్ళు ఉన్నా ఒకటే ఉన్నా ఒకటే అని చెప్పేసి వాళ్ళని తీపిచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మరి మీ పేపర్ కనుక మీ ఇష్టం వచ్చినట్లు రాసుకుంటారు అని చెప్పేసి కూడా మీ మీద వార్తలు ఉన్నాయి. మరి ఏదేమైనప్పటికీ ఇంకో న్యూస్, బీఆర్ఎస్ సభకి విస్తృత ఏర్పాట్లు, నార్కెట్పల్లి అద్దంకి హైవే పక్కనే స్థలం ఎంపిక, సభా స్థలాన్ని పరిశీలించిన జగదీశ్వర్ రెడ్డి ఇతరుల నేతలు సభకి అనుమతి కోసం ఎస్పీ చందనా దీప్తికి వినతి, నిబంధనల మేరకే పరిశీలించి నిర్ణయం. ఎస్పీ కేసీఆర్ బహిరంగ సభకు ఏర్పాట్లు జగదీశ్వర్ రెడ్డి. మరి బీఆర్ఎస్ సభ బీఆర్ఎస్ సభ అట భారీ బహిరంగ సభ పెడతా పెట్టబోతా ఉన్నారు. నార్కెట్పల్లి అద్దంకి హైవే పైన ఒక స్థలాన్ని ఎంపిక చేసిరట. మరి మరి బీఆర్ఎస్ పార్టీ ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎంతమంది జనాలను కూడగట్టినా, మీరు డబ్బులు ఇచ్చి ట్రాక్టర్లలో లారీలలో సామాన్య జనాలని కుక్కి కుక్కి గూడాల నుండి తండాల నుండి తీసుకొచ్చి ఎంతమంది సభాస్థలికి తీసుకొచ్చినా కానీ ఆ ఉన్న జనాలని ఓటు ఏ ఏపీయగలుగుతారా? మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో నూ అంటే నూట పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నిజంగా మీ పార్టీ ఎన్ని గెలిచింది అనేది అందరికీ తెలుసు. ముప్పై తొమ్మిది సీట్లకి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. మరి ఈ లోక్సభ ఎన్నికల్లో, మరి ఎంపీ ఈ పార్లమెంటు సంబంధించిన ఎన్నికల్లో పదిహేడు సీట్ల గాను తెలంగాణలో మరి ఎన్ని సీట్లు గెలవబోతా ఉన్నారు? నిజంగా గెలుస్తుందా నిజంగా గెలుస్తుందా గెలవదా అని మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి గెలవాలంటే ఏం చేయాలి, మళ్ళా ఓడిపోవాలంటే ఏం చేయాలి, ఓడకుండా ఉండాలంటే ఏం చేయాలి, మీకు అన్నీ తెలుసు కనుక ఏదేమైనప్పటికీ కూడగట్టిన అవినీతి సొమ్మంతా భారీ ఎత్తున పంచిపెట్టే కార్యక్రమం చేపడతారు. బీర్లు బిర్యానీలు పంచడంతో పాటు కోళ్ళ ఫారాల్లో కోళ్ళని కనుక ఎట్లయితే ఆ బండ్లల్లో ట్రాలీలలో కుక్కుతారో అట్లా ప్రజలను గుక్కి రెండు వందలు మూడు వందలు ఐదు వందలకి కొని వాళ్ళని ఇంకో మీటింగ్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళ మనుషుల్ని గెలవలేరు అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. నల్లగొండ ప్రతినిధి ఫిబ్రవరి ఏడో నాడు నమస్తే తెలంగాణ వాళ్ళు అందించిన సమాచారం మేరకు కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పగించడాన్ని నిరసిస్తూ తలపెట్టిన బహిరంగ సభకు బీఆర్ఎస్ ఏర్పాట్లు మొదలుపెట్టింది. ఈ నెల పదమూడున నిర్వహించనున్న సభ కోసం అనువైన స్థలాన్ని ఎంపిక చేసింది. నల్గొండ జిల్లా పట్టణ శివార్లో మర్రిగూడ బైపాస్ వద్ద నార్కెట్పల్లి అద్దంకి హైవేకి ఆనుకొని ఉన్న విశాలమైన స్థలంలో సభ పెట్టబోతా ఉన్నారట. మరి మీ సభ సజావుగా సాగిన